ఆల్ట్రనేటివ్ దెరపీస్, కాస్మోటాలజీ కోర్సుల బోధనల్లో అపారమైన అనుభవం ఉన్న స్వస్థ సూచన్ ఇన్స్టిట్యూట్ ఇంటర్, డిగ్రీ విద్యార్థులకు సువర్ణ అవకాశాలు కల్పిస్తోంది. కోర్సులకు సంబంధించిన వివరాలు వెల్లడించేందుకు సంస్థ ప్రతినిధులు ఈరోజు స్థానిక విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో సరైన ఉపాధి పొందేందుకు తాము అందిస్తున్న కోర్సులు ఎంతగానో దోహదపడతాయని సంస్థ ప్రతినిధులు డాక్టర్ హరిత, రాజీవ్లు పేర్కొన్నారు. ఏడాది కోర్సులో విద్యార్థులకు శిక్షణతో పాటు ఉన్నత ప్రమాణాలు పాటిస్తూ ఇంటర్షిప్ కూడా కల్పిస్తోందన్నారు. డిగ్రీ చదివి ఉన్న విద్యార్థులకు ఏడాది పాటు ఈ కోర్సులో శిక్షణ అందిస్తోందని తెలిపారు. సెంచురియన్ యూనివర్సిటీతో అనుబంధం ఉండి post graduation diploma cosmetology, post graduation diploma diet and nutrition కోర్సులను అందిస్తోందని వివరించారు. సంబంధ కోర్సుల్లో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని, మరిన్ని వివరాలకు six three zero four three two six two zero four, eight three zero nine one five nine eight nine four నెంబర్ని సంప్రదించాలని వారు కోరారు. సమావేశంలో సంస్థ సిబ్బంది శ్యామ్ సుందర్, చిన్నారావు, అనంతలు పాల్గొన్నారు.
దాన్ని మనం ఇంకొంచెం ఎలాబొరేటెడ్గా అసలు ఎలా అయితే ట్రీట్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది అనే ఉద్దేశంతో ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ని మొత్తం అన్ని సిస్టమ్స్, ఈ స్వస్థ సూచనలో ఏంటంటే మొత్తం అన్ని సిస్టమ్స్ని ఎల్లోపతి నుంచి ఎల్లోపతిలో ఉన్న అన్ని స్పెషలైజేషన్స్తో పాటు హోమియోపతి, ఆయుర్వేద, న్యాచురోపతి ఇలా అన్ని సిస్టమ్స్ని ఇంటిగ్రేట్ చేసి మనం ఇనిషియేట్ చేసాం. దానివల్ల ఏంటంటే ఎవరైనా ఒక కన్సల్టేషన్కి కాల్లో కానీ లేదంటే డైరెక్ట్గా అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ కండిషన్ని చూసి మన డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడతారు. మాట్లాడడం వల్ల ఏంటి, ఆల్రెడీ అప్పటికే వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అసలు వాళ్ళు ఎలాంటి ఒక కండిషన్లో బేస్ చేసి ఉన్నారు అని. దాని తర్వాత మనమే సజెస్ట్ చేస్తాం, ఏంటి మీరు ఇలాంటి ఒక ట్రీట్మెంట్లోకి వెళ్తే ఈ పర్టికులర్ ఆయుర్వేదంకో హోమియోపతికో వెళ్తే కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది, ఒకసారి మీరు చూడండి అని మనం సజెస్ట్ చేసినప్పుడు వాళ్ళు మన అడ్వైజ్ని తీసుకుని ఇనిషియేట్ చేస్తారు. సో ఈ విధంగా మనం ఎన్నో కేసెస్ ట్వంటీ ట్వంటీ ప్లస్ వరకు like psoriasis cases and even bypass సర్జరీకి వెళ్ళాల్సిన కార్డియాక్ కేసెస్ని కూడా మనం హోమియోపతి అండ్ ఆయుర్వేదంతో ట్రీట్ చేసిన కేసెస్ ఉన్నాయి, టెస్టిమోనియల్స్. అదేవిధంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి వస్తే
స్వస్థ సూచన మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన ప్రజల్లోకి తీసుకెళ్ళడం. స్వస్థ సూచన అంటే take control of your health. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన ప్రజలకి మనం అందరము ఒక హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా రిజల్ట్స్ మనం ఆ, అందించి, నెక్స్ట్ అదేవిధంగా అందరికీ ఆ, అందుబాటులో అందుబాటులో ఉండే విధంగా మనం తయారు చే మనం చ- చేస్తున్నాము. ఇందులో మనం మెయిన్గా అకాడమిక్స్, నెక్స్ట్ Re research, next digital health care. ఇప్పుడు అకాడమిక్స్ అంటే ఇందులో కోర్సెస్, పీజీ డిప్లొమా కోర్సెస్, మనం కాస్మెటాలజీ కోర్సు, నెక్స్ట్ అదేవిధంగా డైట్ అండ్ న్యూట్రిషన్ కోర్సు, ఈ రెండు కోర్సుని మనం ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసాము. సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ అయ్యింది. టూ బ్యాచెస్ కూడా రిలీవ్ అయ్యాయి మన ద్వారాను. నెక్స్ట్ అదేవిధంగా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, అది సబ్బవరంలో ఉంది రీసెర్చ్ సెంటర్ అది. దాని ద్వారా ఏంటంటే మనం ఒక ఏ ఏఐని యూ ఉపయోగించుకుంటూ మెడి మెడి మెడికల్ పరంగా మనం దాన్ని డెవలప్ చేస్తున్నాము. ఎలాగంటే లైక్ డిఫరెంట్ మనం ఆల్రెడీ ప్రాజెక్ట్స్ కూడా చేసాము, సిక్స్ ప్రాజెక్ట్స్ వరకు. అందులో సిక్స్ ప్రాజెక్ట్స్ త్రీ ప్రాజెక్ట్స్ complete అయిపోయాయి. So brain tumour related project చేసాము. నెక్స్ట్ ఇంకా health graph, health screening graph అదొక ప్రాజెక్ట్ చేసాము. అదేవిధంగా ఇంకా మూడు ప్రాజెక్ట్స్ కంటిన్యూ అవుతున్నాయి.